హరే కృష్ణ. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల ఇరవై ఒకటవ రోజుకు వచ్చేసాము. భీష్మ పర్వంలో ఉన్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో మూడవ రోజు ఇరుపక్షాల వ్యూహ రచన గురించి ఈరోజు తెలుసుకుందాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. సంజయుడు చెబుతున్నాడు, రాత్రి గడిచి తెల్లవారగానే భీష్ముడు తన సైన్యాన్ని రణభూమికి కదిలేందుకు ఆజ్ఞాపించాడు. అక్కడ అతడు తన సైన్యాన్ని గరుడ వ్యూహంలో నిలిపాడు. ఆ వ్యూహం యొక్క అగ్రభాగాన ముక్కు స్థానంలో స్వయంగా తానే నిల్చున్నాడు. రెండు కన్నుల స్థానాలలోనూ ద్రోణాచార్యుడు మరియు కృతవర్మ ఉన్నారు. శిరోభాగంలో అశ్వత్థామ, కృపాచార్యుడు నిలబడ్డారు. వారితో త్రైగర్తులు, కైకేయులు, వాటధానులు కూడా ఉన్నారు. మద్రక, సింధు, సౌవీర, పంచనద దేశీయ వీరులతో కలిసి భూరిశ్రవుడు, శలుడు, శల్యుడు, భగదత్తుడు, జయద్రథుడు వీరంతా కూడా కంఠస్థానంలో నిలుచుని ఉన్నారు. తన తమ్ముళ్లతో అనుచరులతో కలిసి దుర్యోధనుడు పృష్ఠభాగంలో ఉన్నాడు. కాంభోజ, శక, శూరసేన దేశీయ వీరులను వెంటబెట్టుకుని విందాను విందులు ఆ వ్యూహానికి తోక భాగంలో నిలుచుని ఉన్నారు. మగధ, కళింగ సైన్యాలు దాసేరకగణం దాన్ని కుడి రెక్క భాగంలోనూ, కారుష, వికుంజ, ముండ, కుండీ వృష మొదలైన యోధులు బృహద్బలునితో పాటుగా ఎడమ రెక్క భాగంలోనూ ఉన్నారు. అర్జునుడు కౌరవసేన యొక్క ఆ వ్యూహ రచనను చూసి దృష్టద్యుమ్నుడిని వెంట పెట్టుకొని తన సైన్యాన్ని అర్ధచంద్రాకార వ్యూహంలో నిలిపాడు. దాని దక్షిణ కొనలో భీమసేనుడు రకరకాల శస్త్రాశస్త్రాలు ధరించిన భిన్న భిన్న దేశ రాజులతో పాటు నిలబడ్డాడు. భీమసేనుని వెనుక విరాటుడు, ద్రుపదుడు ఉన్నారు. వారి వెనుక నీలుడు, అతని వెనుక దృష్టకేతువు ఉన్నారు. దృష్టకేతువుతో పాటు చేది, కాశీ, కరూష దేశాల సైనికులు ఉన్నారు. దృష్టద్యుమ్నుడు శిఖండి, పాంచాల, ప్రభద్రక దేశీయ యోధులతో కలిసి సేన యొక్క మధ్య భాగంలో నిలుచున్నారు. గజ సైన్యంతో పాటు యుధిష్ఠిరుడు కూడా అక్కడే ఉన్నాడు. అతని తరువాత సాత్యకి, ద్రౌపది ఐదుగురు కొడుకులు ఉన్నారు. ఆపై అభిమన్యుడు, ఇరావంతుడు కూడా ఉన్నారు. దాని తరువాత కైకేయ వీరులతో కలిసి ఘటోత్కచుడు ఉన్నాడు. చివరిలో వ్యూహం యొక్క ఎడమ కొనలో అర్జునుడు ఉన్నాడు. అతనికి రక్షకుడుగా శ్రీకృష్ణ భగవానుడు ఉన్నాడు. ఈ రీతిగా పాండవులు ఈ మహావ్యూహాన్ని రచించారు. తదనంతరము యుద్ధం మొదలైంది. రథంతో రథము, ఏనుగుతో ఏనుగు తలపడ్డాయి. రథచక్ర ఘోషతో కలిసి దుందుబుల ధ్వని ఆకాశంలో ప్రతిధ్వనిస్తోంది. ఉభయపక్ష వీరుల మధ్య తీవ్ర యుద్ధం మొదలైంది. అర్జునుడు అప్పుడు అర్జునుడు క్రోపోదిక్తుడై రాజులందరి మీద విరుచుకుపడ్డాడు. అతడు రావడం చూసి రాజులు వేల రథాల మీద వచ్చి అతనిని నాలుగు వైపుల నుండి చుట్టుముట్టారు. అతని రథం మీద శక్తి, గద, పరిఘ, ప్రాస, పరుసువు, ముసలం మొదలైన శస్త్రశస్త్రాలను వర్షించసాగారు. కానీ అర్జునుడు మిడుతల దండులా వచ్చి పడుతున్న శస్త్రవర్షాన్ని తన బాణాలతో నడుమనే అడ్డగించాడు. అతని ఈ అలౌకికమైన హస్తలాఘవాన్ని చూచి దేవ, దానవ, గంధర్వ, పిశాచ, సర్ప, రాక్షసులు అందరూ కూడా ధన్యుడవు ధన్యుడవు అంటూ పొగిడారు. అర్జునుడి యొక్క బాణాలకు బాధపడి కౌరవ సైన్యం విచారంలో మునిగిపోయింది. భయంతో వణికిపోతూ పరుగులు తీసింది. అది పరుగులు తీయడం చూసి కోపంతో భీష్మ ద్రోణులు దానిని ఆపారు. దుర్యోధనుడిని చూసి కొంతమంది యోధులు తిరిగి వచ్చారు. వారు తిరిగి రావడం చూసి ఇతరులు కొంతమంది కూడా సంకోచంతో వచ్చారు. అందరూ తిరిగి వచ్చాక దుర్యోధనుడు భీష్ముడి వద్దకు వెళ్ళి, పితామహ, నేను చెప్పేది కొంచెం శ్రద్ధగా వినండి. మీరు ద్రోణాచార్యుల వారు జీవించి ఉండగా అశ్వత్థామ, సుహృద్వర్గం, కృపాచార్యుడు అందుబాటులో ఉండగా మన సేన ఈ విధంగా పలాయనం చిత్తగించడము మీకు గౌరవకరమైన విషయం కాదు కదా. పాండవులు మీతో సమానులైన యోధులని నేను ఎప్పుడూ అంగీకరించను. మీరు వారిపై కృపాదృష్టి చూపుతున్నారు. అందుకే మన సేన చంపబడుతోంది. మీరు శాంతి వహించి ఊరుకుంటున్నారు. అసలు సంగతి ఇదే అయితే నేను పాండవులతో, దృష్టద్యుమ్నుడితో, సాత్యకితో యుద్ధం చెయ్యను అని ముందుగానే నాతో చెప్పడం ఉచితంగా ఉండేది కదా. అప్పుడు మీ యొక్క ఆచార్యుల వారి యొక్క కృప, మహారాజు యొక్క మాటలు విని నేను కర్ణుడితో కలిసి నా కర్తవ్యం ఏమిటో ఆలోచించుకొని ఉండేవాడిని కదా. నిజానికి ఈ యుద్ధం అనే సంకట సమయంలో మీరు నన్ను విడిచిపెట్టకూడదనే అనుకుంటే మీరు మీ పరాక్రమాలకు అనుగుణంగా యుద్ధం చేయాలి అన్నాడు. అప్పుడు దుర్యోధనుడు అన్న ఈ మాటలు విని భీష్ముడు కోపంతో కన్నులు ఎర్రచేసి పరిహసిస్తూ, రాజా, ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, చాలాసార్లు నేను నీతో ఈ సత్యమైన హితకరమైన మాట చెప్పాను. ఇంద్రునితో కూడా దేవతలకు కూడా పాండవులను యుద్ధంలో జయించలేరు అని. నేను ఇప్పుడు ముసలివాడినైపోయాను. ఈ దశలో ఏదో కొంత చేయగలుగుతున్నాను. అందుకోసం నీ భారాన్నంతా ఎత్తుకోలేను. నీవు నీ తమ్ముళ్ళతో కలిసి చూస్తూ ఉండు. నేను ఈరోజు ఒక్కడినే అందరి ఎదుట పాండవులను సేనా సహితంగా వెనగడుగు వేయిస్తాను అన్నాడు. భీష్ముడు ఈ రీతిగా చెప్పగానే నీ పుత్రుడు దుర్యోధనుడు ప్రసన్నుడై భేరీ శంఖాలు మొదలైనవి మ్రోగించాడు. వాటి ధ్వని విని పాండవులు కూడా శంఖాలు, భేరీలు, కాహళులతో తుములనాదం చేశారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము శ్రీకృష్ణుడు చక్రమును చేతబట్టుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.